Welcome back to Tirupati best plots అండి. మనం ఇప్పుడు తిరుపతి తొండవాడ బెంగళూరు హైవేకు అతి దగ్గరలో ఉన్న వెంచర్ దగ్గరకైతే పక్కనే ఉన్నాము. మనకి బిర్లా ఇంటర్నేషనల్ స్కూల్కి పక్కనే వస్తుందండి ప్లాట్ అయితే. చాలా ప్లాట్ అయితే చాలా బాగుంది. మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, ముప్పై ఆరుకు యాభై ఐదు అండి. ముప్పై ఆరు వెడల్పు, యాభై ఐదు పొడవుతో ఈ ప్లాట్ అనేది వస్తుంది. థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంది, పవర్ సప్లై ఉంది. వెంటనే ఇల్లు కట్టుకునే వాళ్ళకి, లేదు ప్లాట్ కొనుక్కొని మన కన్స్ట్రక్షన్ చేసుకొని రెంటల్ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళకైతే ఈ ప్లాట్ అయితే చాలా సూటబుల్ అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరకు వస్తుంది. ప్లాట్ దగ్గరికి తీసుకెళ్తాండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం ప్లాట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. జస్ట్ హైవే నుండి ఇట్లా క్రాస్ అయ్యి ఇలా వెళ్ళాలి ప్లాట్ దగ్గరికి. బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్కి ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడే ప్లాట్ వస్తుందండి. లెఫ్ట్ సైడ్ ఉన్న లేఅవుట్లో అయితే ఈ ప్లాట్ వస్తుంది. డైరెక్ట్గా ప్లాట్ దగ్గర వరకు వీడియోని తీసుకెళ్తాను, ఒకసారి చూడండి లొకేషన్ ఎంత బాగుంటుందో. హైవే అండి, Birla open mind school entrance just ఇక్కడే అండి. ఈ స్కూల్ కాంపౌండ్, స్కూల్ కాంపౌండ్ పక్కనే ఉన్న ఈ లేఅవుట్లోనే ప్లాట్ వస్తుంది. పవర్ సప్లై ఉంది, థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉందండి. సో ఈస్ట్ ఫేసింగ్ అయితే ఈ ప్లాట్ అనేది వస్తుంది. ఇదే అండి ప్లాట్. జస్ట్ మీకైతే చాలా అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ప్లాట్ వస్తుంది. బెంగళూరు హైవే వ్యూ కూడా చూడొచ్చు, తిరుమల వ్యూ కూడా బాగా కనిపిస్తుంది చూడొచ్చండి. అపార్ట్మెంటు, బస్సెస్ వస్తున్నాయి, గమనించగలరు. మన చిత్తూరు హైవేకు బెంగళూరు హైవేకు ఆనుకుని ఉన్న ఈ లేఅవుట్లోనే ప్లాట్ వస్తుందండి. సో ఖచ్చితంగా అయితే మంచి వర్త్ ఉన్న ఏరియా, ఫ్యూచర్లో అయితే బాగా డెవలప్ అవుతుందండి. సో ఈ ప్లాటు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు double nine eight five seven six eight zero six two ఈ నెంబర్కు కాల్ చేసి సైట్ విజిట్కు రాగలరు. కాలూరు, తొండవాడ, చంద్రగిరి, శ్రీనివాస మంగాపురం ఈ ఏరియాస్లో ప్లాట్ కొనాలన్నా అమ్మాలన్నా కూడా సంప్రదించండి. మన పేజ్ని, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ తిరుపతిలో మన ప్లాట్స్ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. Thanks for watching. Subscribe to Tirupati best plots. Signing off. Price details అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తాను వీడియో డిస్క్రిప్షన్లో, చూడగలరు. డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ప్రైజ్ డీటెయిల్స్ కోసం డైరెక్ట్గా కాల్ చేయండి.